పెద్దలు కరీంనగర్ జిల్లా సిపి గారు, గౌరవనీయులు పెద్దలు కరీంనగర్ జిల్లా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, హుజురాబాద్ ఏసీపీ గారికి, హుజురాబాద్ ఆర్డీఓ గారికి మరియు హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించిన 5 మండలాల ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి, సిఐలకి, ఎస్ఐలకి మరియు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అధికారులకి మరియు రైస్ మిల్లర్స్కి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా రివ్యూ మీటింగ్ పెట్టాలని నేను కూడా గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మాట్లాడి వాళ్ళని కూడా రమ్మని చెప్పి ఇన్వైట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రివ్యూ మీటింగ్ అనేది ఖచ్చితంగా మనం పెట్టాల్సిన అవసరం ఉందన్న. ఎందుకంటే మా కొత్త కరీంనగర్ జిల్లాలో అన్నిటికంటే పెద్ద టెంపుల్ ఈ ఇల్లంతకుంట రాముల వారి టెంపులే ఉంది. ఏకైక టెంపుల్ ఈసారి ఉంది. చాలా పెద్ద ఎత్తున కళ్యాణం జరుగుతుంది కాబట్టి దయచేసి రివ్యూ మీటింగ్ పెట్టండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చేసిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లీ వీలు కాక కలెక్టర్ గారిని, సిపి గారిని పంపిస్తున్నాం, తప్పకుండా చేయండి అని వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించి పంపించడం జరిగింది. ఇవాళ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా అధికారులందరినీ కూడా, ప్రతిసారి అవుతున్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే మీకు గౌరవ కలెక్టర్ గారు చెప్పిండ్రో, ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీ ఏదైతే మనం అనుకున్న దానికంటే ఎక్కువ డెఫినెట్గా రోజు ఓవర్లోడ్ ఉంటుంది కాబట్టి, కూలర్లు ఎక్కువ పెడతాం కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నదని కానీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారికి, డిఈ గారికి, ఏఈలకు అందరికీ కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎట్టు పరిస్థితిలో ఎలక్ట్రిసిటీ కరెంట్ ఏ గంట సేపు కాదు 10 నిమిషాలు పోయినా కూడా మనకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. ఎందుకంటే కళ్యాణం లోపల కూర్చునే దాదాపు 35-40 వేల మంది ఉంటాం కాబట్టి చాలా చాలా ఇబ్బంది పడతాం. దయచేసి అది కంపల్సరీ డి గారు, ఎస్సీ గారు, ఎలక్ట్రిసిటీ మాత్రం ప్లీజ్ టేక్ కేర్. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, ఆ టైంకి వచ్చినప్పుడు కూడా మళ్ళీ మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు అని దయచేసి డిపార్ట్మెంట్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వాటర్ కూడా దయచేసి వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాటర్ కూడా కంపల్సరీ వాటర్ అరేంజ్మెంట్స్ కూడా అద్భుతంగా ఉండేటట్టు చాలా కౌంటర్స్ పెట్టండి. చాలా వ్యాన్ మన కుచున్ దగ్గర డ్రమ్స్ పెట్టండి, డ్రమ్స్లో వాటర్ కూడా పెట్టండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంది ఉంటారు కాబట్టి దయచేసి వాటర్ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చూసుకోవాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా బ్యారికేడింగ్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అద్భుతంగా పోలీసు వాళ్ళు ఎవ్రీ టైం చేస్తూ ఉంటారు. ఈసారి కూడా అద్భుతంగా చేయాలని వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకో చిన్న సబ్మిషన్ ఈఓ గారు, ఉత్సవ విగ్రహాలని దగ్గర ప్లాస్టరింగ్ చేసిన మీరు కానీ కలర్స్ అనేటి ఇంకా వేయలేదు అనేది పూజారులు నాకు ఫోన్ చేసి చెప్పిండ్రు. దయచేసి అక్కడ కూడా మీరు కలర్లు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కలెక్టర్ సమక్షంలోనే మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కంపల్సరీ వేయండి. ఎందుకంటే ఇల్లంతకుంట పూజారులు నన్ను అడగడం జరిగింది దాని మీద ప్రత్యేకంగా, దయచేసి అది కూడా చేయండి అని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకోటి కూడా గౌరవ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అరేంజ్మెంట్స్ అన్నీ అద్భుతంగా చేస్తూ ఉన్నాం మేడం. ఇలా ఆ రోజు మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు ఈఓ గారికి ఇబ్బంది కాకుండా కలెక్టర్ ఫండ్ నుంచి 10 lakhs ఇచ్చినాం మనం. దయచేసి తను చాలా చిన్నవారు, ఇక్కడ ఫండ్స్ ఎంత ఉంటాయో నాకు తెలియదు కానీ చాలా తక్కువ ఉంటాయి. దయచేసి తనకి మీరు ఒక 10 lakhs మీ కలెక్టర్ అకౌంట్ నుంచి మీరు ఇస్తే వారికి కొంచెం బాగుంటుందని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పాపం వాళ్ళు చెప్పలేకపోతున్నారు, నేను చెప్తున్నా. ఇది దయచేసి ఆ 10 లక్షల రూపాయలు మాత్రం మీరు శాంక్షన్ చేయాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను గౌరవ మంత్రి గారి నోటీస్ కూడా తీసుకెళ్తా. దయచేసి అదొక్కటి మాత్రం మీరు సాయం చేయాలని కోరుతా ఉన్నాను. ఇంకోటి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ని నేను కోరుతా ఉన్నాను. ఇది నేను ఇంతకుముందు కూడా అబ్జర్వ్ చేసింది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరికి కూడా నేను సిపి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిపి గారు, ఏసీపీ గారు, కన్సర్న్ సిఐస్, ఎస్ఐస్ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సార్, ఇక్కడ యాక్చువల్లీ ఇల్లంతకుంట టెంపుల్లో అద్భుతంగా కళ్యాణం జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈడ ఎటువంటి రాజకీయాలు ఉండకూడదు, ఎటువంటి రాజకీయాలు విభేదాలు ఉండకూడదు అనేది నా భావన. దయచేసి మా గవర్నమెంట్ ఉన్ననాడు కూడా ఫ్లెక్స్లు అనేటి ఈ ప్రాంతంలో మొత్తం కూడా బ్యాన్ చేసినాం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. అది బీఆర్ఎస్ పార్టీయే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీయే కానివ్వండి, బీజేపీ పార్టీయే కానివ్వండి, ఇంకా ఏ పార్టీ అయినా కానివ్వండి. దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఒకరు ఫ్లెక్స్ పెట్టి ఒకరు పెట్టకుండా, ఒకరిదొకరు చింపుకోవడం, ఒకరిదొకరు తన్నుకోవడం, ఇది కాకుండా ఇది అడిషనల్ న్యూసెన్స్ అవుతుంది లా అండ్ ఆర్డర్కి. కాబట్టి దయచేసి చాలా స్ట్రిక్ట్గా మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళైనా కావచ్చు, బీజేపీ వాళ్ళైనా కావచ్చు, దయచేసి ఈ ఏరియా ప్రాంగణంలో భక్తి రూపంలో దేవుని ఫ్లెక్సులు కానివ్వండి, ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు దేవుని ఫ్లెక్సులు ఈఓ గారు, కలెక్టర్ గారు మీ డిపార్ట్మెంట్ నుంచి పెట్టండి. కానీ దయచేసి రాజకీయ ఫ్లెక్సులు మాత్రం దయచేసి అలౌ చేయకండి. Because it is not good for you. Law and order కూడా చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. మనం ప్రజల కోసం చూసుకోవాలి కానీ తప్పే ఇక్కడ పోటీలు పడి పెట్టుకోవడం దాంట్లో ఎటువంటి లాభం లేదు. కాబట్టి పోయినసారి కూడా ఏసీపీ గారు సహకరించారు, దాది అద్భుతంగా కూడా చేసుకోవాలని మీకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. నేను మాట్లాడిన తర్వాత ఒక్కసారి దీని మీద కూడా మీరు క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళందరికీ కూడా మెసేజ్ వెళ్ళిపోతుంది, ఎవరు డిసప్పాయింట్ కాకుండా. దీని తర్వాత మీ అందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్, ఇంకొక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. లాస్ట్ టైం కొన్ని సిచ్యువేషన్స్ చాలా ఎంబారసింగ్ ఉండే. ఎట్లా అంటే, ఎమ్మెల్యేగా నేను వచ్చిన, మాజీ ఎంపీలు వచ్చిన, మాజీ ఎమ్మెల్యేలు వచ్చిన, కూర్చోడానికి వాళ్ళు వచ్చినప్పుడు ప్లేస్ లేకుండా అయిపోయింది. సో లాస్ట్ టైం ఏమైపోయింది, నేను కింద కూర్చున్నా, కలెక్టర్ గారికి.